Nellore rural నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి పెన్షన్లు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అందజేశారు. ఏ శాసనసభ్యులు చేయని విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగులు అనే కార్యక్రమాన్ని చేపట్టిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారని బీద రవిచంద్ర అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పెద్ద ఎత్తున అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షుడు Budida Vijay Kumar, AMC chairman Manubolu Sridhar Reddy, cluster ఇన్ఛార్జీలు సారంగ గున్నయ్య, జలదంకి సుధాకర్, మండల కన్వీనర్ పముజుల ప్రదీప్, గ్రామ sarpanch Kosaru Subhashini, ZP cooption member Allabakshu, AMC director Kakupalli Sivakumar తదితరులు పాల్గొన్నారు.
గారు ప్రతి నెల 1వ తారీఖున పేదలకు ఓ పండుగలాగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, ఏదైతే ఈ రాష్ట్రంలో రైతులు మాటిచ్చారో అన్నదాత సుఖీభవ, అక్క చెల్లెళ్లకు ఆ బిడ్డలకు విద్యను అందించాలా, ప్రభుత్వ పాఠశాలలంటే పేద మధ్యతరగతి కుటుంబాలులో ఉన్నటువంటి ఆలోచనలో ఒక మార్పు తీసుకురావాలా, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి విద్యార్థులకి ఇచ్చిన మాట ప్రకారం నిధులు అందించాలనేటువంటి ఆలోచనతో ఆటో డ్రైవర్లకు కానీ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అన్ని వర్గాలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో పథకాలు తీసుకొచ్చి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత చిన్న కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సందర్భంగా మాటిచ్చారో రోడ్లు కానీ డ్రైన్లు కానీ అక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు ప్రతి ఒక్కటి వచ్చిన సంవత్సరం 3 నెలల్లోనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం చేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత శభాష్ అనిపించుకున్నటువంటి ఎమ్మెల్యే సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మళ్ళీ ఏదో కొత్త కార్యక్రమం పెట్టినట్టున్నారు, చంద్రన్న విద్యుత్ వెలుగులని. చంద్రన్న విద్యుత్ వెలుగులు ఎందుకంటే అనేక సమస్యలు ఉంటాయి, నాయకులు వస్తుంటాం పోతుంటాం, అధికారులు పర్యటిస్తూనే ఉంటారు.
విద్యుత్ స్తంభాలు అడ్డంగా ఉంటాయి, వైర్లు తెగిపోయి ఉంటాయి, లేకపోతే అక్కడ ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఆయనకు ఆయనే ఎమ్మెల్యేగా మొత్తం సమాచారం తెప్పించుకొని ఎక్కడ కూడా రూరల్ నియోజకవర్గంలో విద్యుత్ సమస్య అనేటువంటిది నెల్లూరు మున్సిపాలిటీలో గ్రామాల్లో లేకుండా చేయాలనే తలంపుతో రాష్ట్రంలోనే ఎవరూ చేయనటువంటి విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి
సభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఇస్తుందో అవన్నీ కూడా అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా అందిస్తూ, అదేవిధంగా అభివృద్ధి పదంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంత దూసుకుపోతుందో కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీరందరూ కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు ఇస్తున్న ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, యువనేత నారా లోకేష్ గారిని ప్రత్యేకంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మేము పిలిచిన వెంటనే వచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఎమ్మెల్సీ ఈ జిల్లాకు వచ్చి పెన్షన్లు అందించినందుకు వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.